జబర్దస్త్ కామెడీ షోతో faima బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత popular reality show Bigg Boss Telugu season 6 ద్వారా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి మరింతగా పాపులర్ అయింది. సెలబ్రిటీగా మారిపోయింది. హౌస్లో తన ఆడిన టాస్క్లకు, ఆమె ప్రవర్తనకు ఆడియన్స్ ఫుల్ ఫిదా అయ్యారు. హౌస్ నుంచి బయటకు వచ్చాక ఫైమాకు మరింత క్రేజు పెరిగింది. ప్రస్తుతం జబర్దస్త్తో పాటు మరిన్ని షోల్లో మెరుస్తూ బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తూ వస్తోంది. తాజాగా sridevi drama companyలో తన స్కిట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. sridevi drama company ప్రేక్షకుల్లో మంచి ఆదరణ పొందింది. ఈ షోకు జడ్జిగా టాలీవుడ్ సీనియర్ నటి ఇంద్రజ వ్యవహరిస్తున్నారు. యాంకర్గా young and talented beauty Rashmi Gautam వ్యవహరిస్తోంది. అదేవిధంగా బుల్లితెర కామెడీ స్టార్ హైపర్ ఆది కూడా షోను మరింత జోష్గా నడిపిస్తున్నారు. ప్రతి ఎపిసోడ్ను ఎంతో ఇంట్రెస్టింగ్గా ప్రేక్షకులు అందిస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలో తాజా ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా మారింది. ఎప్పుడూ సెలబ్రిటీల మధ్య పంచులు జోకులతో నవ్వించే ప్రయత్నం చేస్తారు. కానీ ఈసారి మాత్రం స్టూడెంట్స్కు ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఎపిసోడ్ని రూపొందించారు. మే 4న ప్రసారం కాబోతున్న sridevi drama company latest ఎపిసోడ్కి సంబంధించిన షూట్ పూర్తయింది. టెలికాస్ట్కు సిద్ధంగా ఉంచారు. అయితే తాజాగా ఎపిసోడ్కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ ప్రోమో వచ్చింది. అయితే ఈ ఎపిసోడ్ విద్యార్థులకు ప్రత్యేకంగా షూట్ చేశారు. ఇందులోకి ఇంటర్ పరీక్షలు పూర్తి చేసుకున్న స్టూడెంట్స్ని గెస్టులుగా ఆహ్వానించారు. వారితో సరదాగా జోకులు వేస్తూ సరదా ముచ్చట్లతో sridevi drama company team గడిపింది. ఈ క్రమంలోనే విద్యార్థులు తమ జీవితంలో ఎలాంటి ఒత్తిడికి గురవుతున్నారు, తమ స్కూల్, హాస్టల్స్, కాలేజీల్లో ఏ తరహా వేధింపులు ఎదుర్కొంటున్నారనే విషయాలు ప్రతిబింబించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా Jabardasth artist Bigg Boss fame Faima విద్యార్థుల సమస్యలకు ఆసక్తికరమైన స్కిట్ను చేసింది. కొందరు కుర్రాళ్లతో కలిసి కాలేజీ వాతావరణంలో ఎలాంటి పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయో ఒక భావోద్వేగమైన స్కిట్లో నటించింది ఆమె. ఆ స్కిట్లో కొందరు కుర్రాళ్లు అమ్మాయిలను ర్యాగింగ్ పేరుతో ఏడిపించడం, బాత్రూంలో కెమెరాలు పెట్టి ఎలా ఇబ్బందులకు గురి చేస్తున్నారనే విషయాలు కళ్లకు కట్టినట్టు చూపించారు. ఇక గుండె తరుక్కుపోయే సన్నివేశాలను తమ స్కిట్లో ప్రదర్శించారు. faima అద్భుతంగా విషయాలను ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేసింది. దీంతో sridevi drama company latest ఎపిసోడ్పై మరింత ఆసక్తి నెలకొంది. ఏప్రిల్ 4న ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు ఇది ప్రసారం కాబోతోంది. అయితే ఇది ఇప్పుడు డిజిటల్ మాధ్యమంలో పెను వైరల్ అవుతోంది.